అందరికీ నమస్కారం. శ్రావణ మాసము సోమవారములు ఎంతో విశేషమైనవి. ఆ పరమేశ్వరుడికి ప్రీతికరమైన రోజులలో ఇవి కూడా ఒకటి. దీని వివరణ కావాలంటే బిల్వాష్టోత్తర శతనామ స్తోత్రంలో తొంభై తొంభై ఒకటి శ్లోకాలలో చెప్పబడింది. అది ఏమనగా, మాఘకృష్ణ చతుర్దశ్యాం పూజార్థంచ జగద్గురోః దుర్లభం సర్వదేవానాం ఏకబిల్వం శివార్పణం. తత్రాపి దుర్లభం మన్యేత్ నభో మాసేందువాసరే ప్రదోషకాలే పూజాయాం ఏకబిల్వం శివార్పణం. అంటే మాఘకృష్ణ చతుర్దశ్యాం అంటే మహాశివరాత్రి పర్వదినం. ఆ రోజున పరమేశ్వరుడిని పూజించడం ఎంత దుర్లభమో అలాంటి ఉత్కృష్టమైనటువంటి ఇంకొక రోజు ఏదైనా ఉన్నది అంటే అది తత్రాపి దుర్లభం మన్యేత్ నభోమాసేందువాసరే. నభోమాసము అనగా శ్రావణమాసము, ఇందువాసరే అనగా సోమవారము. ఆ రోజున ప్రదోషకాలే పూజాయాం ఏకబిల్వం శివార్పణం. ఈ శ్రావణ సోమవారమునందు ప్రదోషకాలమున శివుని పూజించుట అనేది ఎంతో దుర్లభమైనటువంటిది. కావున శ్రావణ మాసమునందు వచ్చు సోమవారాలు అందున ప్రదోషకాల సమయంలో శివారాధన చేసే భాగ్యం దొరకడం కూడా అంతే దుర్లభం అని చెప్పుటలో ఎటువంటి సంశయము లేదు. అందరూ కూడా శ్రావణ సోమవారము నాడు ఆ పరమేశ్వరుడిని సేవించి కృతార్థులు కాగలరని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.